హాయ్, హలో, నమస్తే, welcome to Sameera real estate. నా పేరు గౌస్ బాషా. మీలో ఎవరైనా కొత్త వాళ్ళు మా ఛానల్ని చూస్తుంటే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. నెల్లూరు పరిధిలో సేల్స్కి ఉన్న ఇల్లు, ఇళ్ల స్థలాలు, అపార్ట్మెంట్ వివరాలతో ఎప్పటికప్పుడు మా యూట్యూబ్ ఛానల్ ద్వారా మీ ముందుకు తీసుకుని వచ్చే ప్రయత్నం చేస్తాను. ఇక మనం టాపిక్లకు వెళ్ళిపోదాం. ఈరోజు నెల్లూరు సిటీలో నారాయణ హాస్పిటల్కి అతి దగ్గరలో కేవలం ఇరవై ఏడు లక్షలలోనే వుడ్ వర్క్ సీలింగ్ చేసి ఉన్న అపార్ట్మెంట్ ఫ్లాటు సేల్స్కి మీ ముందుకు తీసుకురావడం జరిగిందండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఈ ఫ్లాట్ యొక్క స్క్వేర్ ఫీటు, ఫేసింగు, బడ్జెట్ అన్నీ కూడా వివరాలన్నీ కూడా మనం వీడియోలో తెలియజేయడం జరుగుతుంది. ఇప్పుడైతే మనం హాల్లోకి ఎంటర్ అయ్యామండి. ఇదంతా కూడా హాల్ ఏరియా. పైన సీలింగ్ కూడా కంప్లీట్ చేసి ఉన్నారండి. చూడండి, సీలింగ్ కూడా మీరు చూడవచ్చు. ఫాల్ సీలింగ్ కంప్లీట్ అయిపోయిందండి. వుడ్ వర్క్ కూడా చేస్తున్నారు ఈ అపార్ట్మెంట్ ఫ్లాట్కి. ఇదంతా కూడా హాల్ ఏరియా అండి, కవర్ చేస్తున్నాం చూడండి. విండో విండోస్ కూడా రెండు విండోస్ ఉన్నాయండి హాల్లో. వెంటిలేషన్ అయితే చాలా బాగుంటుందండి. ఇప్పుడైతే మనం పూజ ఏరియా కవర్ చేద్దాము. పూజ ఏరియాలోకి వచ్చామండి. ఇదంతా కూడా పూజ ఏరియా అండి. ఇక్కడ టూ బిహెచ్కే అపార్ట్మెంట్ ఫ్లాట్ అండి ఇది. వుడ్ వర్క్, సీలింగు, బెడ్రూమ్స్లో కానివ్వండి, డైనింగ్ ఏరియాలో కానివ్వండి, హాల్ ఏరియాలో కానివ్వండి, వుడ్ వర్క్, సీలింగ్ కూడా చేసేస్తున్నారు. ఇప్పుడైతే మనం డైనింగ్ ఏరియా కవర్ చేస్తున్నాం చూడండి. పైన సీలింగు మంచి కలర్ కాంబినేషన్ బాగుంటుందండి. డైనింగ్ ఏరియాలో ఉన్నాం మనం ఇప్పుడు. వుడ్ వర్క్ కూడా కంప్లీట్ చేసి ఉన్నారు డైనింగ్ ఏరియాలో. ఇది ఇదంతా కూడా డైనింగ్ ఏరియా అండి. కిచెన్ ఏరియా కూడా అలా వుడ్ వర్క్ కంప్లీట్ చేస్తున్నారు కిచెన్ ఏరియాలో కూడా. ఇదంతా కూడా కిచెన్ ఏరియా అండి. కిచెన్ ఏరియా కవర్ చేస్తున్నాం చూడండి. వుడ్ వర్క్ పైన కబోర్డ్స్ కూడా ఉన్నాయండి. పక్కనే వాష్ ఏరియా కూడా ఉంది. ఇక్కడ కిచెన్ ఏరియా పక్కనే వాష్ ఏరియా కూడా మీరు చూడవచ్చు. ఈ అపార్ట్మెంట్ ఫ్లాట్ యొక్క స్క్వేర్ ఫీట్ వచ్చేసి థౌజండ్ సిక్స్టీ స్క్వేర్ ఫీట్ అండి. ఈస్ట్ ఫేసింగ్ అపార్ట్మెంట్ ఫ్లాట్ అండి ఇది. చూడండి, ఇక్కడ మంచి డిజైన్ అయితే ఉంది. ఇక్కడ హాల్ హాల్లో కొంచెం లుక్ వచ్చిందండి. మనమైతే బెడ్రూమ్లోకి ఎంటర్ అవుతున్నాం చూడండి. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. అతి తక్కువ బడ్జెట్లో కేవలం ఇరవై ఏడు లక్షల్లోనే అపార్ట్మెంట్ ఫ్లాట్ అండి. విత్ వుడ్ వర్క్, సీలింగ్ కూడా కంప్లీట్ చేసి ఉన్నారు. బెడ్రూమ్స్ కానివ్వండి, హాలు, డైనింగ్ ఏరియా, కిచెన్ ఏరియాలో కూడా వుడ్ వర్క్, సీలింగ్ కంప్లీట్ చేస్తున్నారండి. ఈ అపార్ట్మెంట్ ఫ్లాట్ కన్స్ట్రక్షన్ జరిగి ఫోర్ ఇయర్స్ కంప్లీట్ అయిపోయిందండి. ట్వంటీ సెవెన్ ల్యాక్స్ చెప్తున్నారు. ఈ ఫ్లాట్ ఫోర్త్ ఫ్లోర్లో ఉంటుందండి.
ఇదంతా కూడా బెడ్రూమ్ కవర్ చేస్తున్నాం మనం చూడండి. పైన సీలింగ్ కూడా కవర్ చేస్తున్నాము. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. నెల్లూరు పరిధిలో వేదాయపాలెం, పద్మావతి సెంటర్, మూడో మైలు, నాలుగో మైలు, అల్లీపురము, ధనలక్ష్మీపురం పరిధిలో సేల్స్కి ఉన్న ఇల్లు, ఇళ్ల స్థలాలు, అపార్ట్మెంట్ వివరాలతో మా యూట్యూబ్ ఛానల్ ద్వారా ఎప్పటికప్పుడు మీ ముందుకు తీసుకొని వచ్చే ప్రయత్నం చేస్తాను. Thank you so much for watching friends. Thank you.